శ్రీ హయగ్రీవాష్టోత్తర శతనామ స్తోత్రం. హయగ్రీవో మహావిష్ణు కేశవో మధుసూదనః గోవిందః పుండరీకాక్షో విశ్వర్విశ్వంభరో హరిః. ఆదిత్యః సర్వవాగీశః సర్వాధారः సనాతనః నిరాధారో నిరాకారో నిరీశో నిరుపద్రవః నిరంజనో నిష్కలంకో నిత్యతృప్తో నిరామయః చిదానందమయः సాక్షి సరమ్యః సర్వదాయకః. శ్రీమాన్ లోకత్రయాధీశః శివః సారస్వతప్రదః వేదాద్ధర్తా వేదనిధిర్ వేదవేద్యః ప్రభూతనః పూర్ణః పూర్ణ ఇతా పుణ్యః పుణ్యకీర్తిః పరాత్పరః పరమాత్మా పరం జ్యోతిః పరమేశః పారగః పరః సర్వవేదాత్మకో విద్వాన్ వేద వేదాంగపారగః సకలోపనిషద్వేద్యో నిష్కలః సర్వశాస్త్రకృత్ అక్షమాలా జ్ఞానముద్ర యుక్తహస్తో వరప్రదః పురాణపురుషశ్రేష్ఠ సంరయః పరమేశ్వరః. శాంతో దాంతో జితక్రోధో జితామిత్రో జగన్మయః జగన్మృత్యుహరో జీవో జయదో జాడ్యనాశనః. జనప్రియో జనస్తుత్యో జానకప్రియకృత్ప్రభుః విమలో విశ్వరూపచ్చ విశ్వగోప్తా విధిస్తుతః. విధీంద్రశివ సంస్తుత్య శాంతిద శాంతిపారగః శ్రేయప్రద శృతిమయ శ్రేయాంస పతిరీశ్వరః.
అచ్యుతోనంతరూపశ్చ ప్రాణద పృథివీపతిః. అవ్యక్తో వ్యక్తరూపశ్చ సర్వసాక్షితమోహరః. అజ్ఞాననాశకో జ్ఞాని పూర్ణచంద్ర సమప్రభః. జ్ఞానదో వాక్పతిర్యోగి యోగీ సర్వకామదః. మహాయోగి మహామౌని మౌనీ సశ్రేయసాంపతిః. హంసః పరమహంసశ్చ విశ్వగుప్తా విరాట్ స్వరాట్. శుద్ధస్ఫటిక సంకాశో జటామండల సంయుతః. ఆదిమధ్యాంతరహిత సర్వవాగీశ్వరేశ్వరః. ఇతి శ్రీ హయగ్రీవాష్టోత్తర శతనామ స్తోత్రం సంపూర్ణం. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ హయగ్రీవ పాదారవిందార్పణమస్తు.